అలాగే పర్నూరు రామలింగారెడ్డి గారు.
వరదలు రావడం జరిగింది. ఈ వరదలో కోట్లాది రూపాయలు కొంతవరకు సహాయం చేయాలా మన నియోజకవర్గం తరఫున, మన ఎమ్మెల్యే గారి ద్వారా కొంత అమౌంట్ వరద బాధితులకు సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పి మన ఎమ్మెల్యే గారు కోరుకోవడం, అదేవిధంగా దానికి అనుగుణంగా పూర్తి నీట మునిగిపోతే మరి ఆ ప్రాంతం నుంచి విపరీతంగా మనకు సహాయ సహకారాలు అందించినారు. కాబట్టి మనం కూడా సహృదయంతో ఈ కార్యక్రమాన్ని
ఇప్పుడే అనౌన్స్ చేసే వాళ్ళు ఉంటే అనౌన్స్ చేయండి. మన పార్టీలో ఉన్న వాళ్ళు కానీ అన్ని పార్టీల వాళ్ళు మీరు ఏమి ఇస్తారో అనౌన్స్ చేస్తే రాసి పెట్టుకుంటాం, రేపు వచ్చి ఇవ్వచ్చు, ఏం పర్వాలేదు. దాంతోపాటు మీరు ఎవరన్నా దీనికి సంబంధించి ఏదైనా ఆత్మకూరు పట్టణంలో ఆ రహమత్ నగర్ కానీ, ఎంజీఎం నగర్ కానీ, ఇందిరానగర్ కానీ మునిగిపోతాయి. సో మొన్న కూడా కొంత వరద రావడం జరిగింది, అధిక వర్షంతో కొంత ముంపుకు గురైంది, కానీ అంత పెద్దగా ఎఫెక్ట్ లేదు. కానీ ఇప్పుడు విజయవాడ ప్రాంతంలో జరిగింది చాలా పెద్దది. మనం రోజు చూస్తూ ఉన్నాం టీవీలలో, పేపర్లలో ఎంత ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ వయసులో ఆయన కష్టపడే విధానం చూస్తే మనం రేపు చేయబోయే సాయం అయితే నథింగ్, వాస్తవం గుర్తుపెట్టుకుంటాం. 24 గంటలు దాదాపు ఆయన అక్కడే ఉంటూ, కలెక్టరేట్లోనే బస్సులో ఉంటూ, ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకుంటూ, మళ్ళా ఫీల్డ్ మీద పోయి వరదలలో తిరిగి, జేసీబీలో ఎన్ని గంటలు తిరిగినాడో తెలుసా మీకు? జేసీబీ ఎక్కి తిరిగినాడంటే 11 గంటలు. అసలు ఆయన చూస్తే నిజంగా భగవంతుడు ఎట్లా శక్తి ఇచ్చినాడో కానీ ఆయన నాకు అర్థం కాదు. ఈ వయసులో, 75 సంవత్సరాల వయసులో. అంటే ఇదేదో యాక్షన్ చేయాలని కాదు, మనస్ఫూర్తిగా నా ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారని ఆయన పడే తపన చూస్తే నిజంగా మనం రేపు చేయబోయే సాయం చాలా చిన్నది. ఈ దుర్మార్గులు దీంట్లో కూడా రాజకీయాలే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ప్రజల దగ్గరికి పోయి ఆపదలో ఉన్నవాడికి సాయం చేయాలి ముందు. రాజకీయాలు మాట్లాడుకోవడానికి, రాజకీయాలు చేయడానికి చాలా కాలం ఉంది, ఇప్పుడే మొదలైంది ప్రభుత్వం అనేది, ఇంకా 5 సంవత్సరాలు ఉంది. వరదలలో పోయి ఎవరైనా పోయి సాయం చేస్తాడు, పార్టీలు పక్కకు పెట్టి. ఆయన ఆ పార్టీ వాడు ఉంటాడు, ఈ పార్టీ వాడు ఉంటాడు కదా పాపం, ఆ కాలనీలో ఉండడా? అన్ని పార్టీలు ఉంటారు ప్రజలు పాపం. ఇటువంటి సందర్భాలలో విమర్శలు చేయకుండా చేతనైతే సహాయం చేయాలి. అవి వదిలేసి దాన్ని రాజకీయం చేసే పరిస్థితికి వచ్చారు. అది వాళ్ళ విజ్ఞప్తికే వదిలేద్దాం లేండి, దాని గురించి ఎక్కువ మాట్లాడితే మన టైం వేస్ట్, వాళ్ళ గురించి ఎక్కువ గుర్తు తెచ్చుకుంటే కూడా టైం వేస్ట్.
ఇప్పుడు నేను మిమ్మల్ని కోరాలనుకుంటున్నది ఏంటంటే, మన వంతు సహాయంగా కూడా తప్పకుండా ఎవరైతే అక్కడ నష్టపోయినారో వాళ్ళ సహాయార్థము గౌరవ ముఖ్యమంత్రి నిధికి మనం కూడా మన నియోజకవర్గం నుంచి కొంత ఆర్థికంగా, ఎందుకంటే ఇది చిన్న విషయమే కాదు, దాదాపు నాకు తెలిసి ఇంకా నష్టం ఎంత అనేది అంచనా ఇంకా వేయలేదు ఇప్పటి వరకు, అంటే రావడం లేదు. సో అంచనాలు వేస్తే వందల కోట్లు ఉంటాయో 1000 కోట్లకు పోతుందో తెలియదు. సో ఏదైనా మన వంతు ఒక చిరు సహాయంగా ఒక మంచి కార్యక్రమం ఇది. మనం రోజువారీ చేసే పనులు చాలా అవకాశాలు ఉంటాయి. ఒక్కరోజు అవకాశాలు మానుకుంటే మంచి పని చేయాలి, నిజమేనా? సో మంచి సహాయం చేయాలనేది ఒక సదుద్దేశంతో సో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మనకు పొదుపు సంఘాలు గ్రూపులు కూడా ఉన్నాయి. ఈరోజు ఆదివారం పాపం అధికారులు రమ్మంటే వచ్చారు, మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు అమ్మా. మిమ్మల్ని ఈరోజు ఇంకా ఉండనీయలే మేము, దయచేసి వేరే విధంగా అనుకోవద్దండి, ఎందుకంటే మీ సహాయ సహకారాలు కూడా దీంట్లో అవసరము. గ్రూపుల ద్వారా మీకు ఇప్పటికే మెసేజ్ ఉంటుంది, ప్రభుత్వం నుంచి కూడా గ్రూపుల నుంచి కొంత అమౌంట్ కలెక్ట్ చేసి పంపించండి అని చెప్పేసి. అట్లా కాకుండా కొంత మంచి అమౌంట్ ఏ విధంగా చేయాలనేది మీరు కూడా తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు గవర్నమెంట్ కానీ మీరు కానీ ఏమనుకున్నారు కూడా ఆ విషయాలు కొన్ని వరకు మాకు తెలియదు. వాస్తవంగా నేను ఈ మీటింగ్ పెట్టాలనుకుని హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు అనుకున్నా, కానీ బండాత్మకూరు మండలంలో ఒక ఇన్స్పిరేషన్ అయ్యాను. నేను చెప్పలేదు, నేను స్టార్ట్ చేయలేదు, కానీ బండాత్మకూరు ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. బండాత్మకూరు మండలం అది మిగతా మండలాల్లో కూడా వచ్చింటే ఆ స్ఫూర్తి బాగుండు. వాళ్ళకే వాళ్ళే చాలా గ్రామాలలో బండాత్మకూరు మండలం నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ సహాయం చేయాలనే ఉద్దేశం వాళ్ళకి కలగడం చాలా సంతోషకరం. నేను అనుకుంటా ఉండేది మన నియోజకవర్గం నుంచి అంటే ఒక ఫిగర్ చెప్తే మీకు పెద్దగా అనిపించవచ్చు, కానీ సంకల్పం అనేది బలంగా ఉంటే పెద్ద పనే కాదు. నిన్న ఒక బి కోడూరు, ఏ కోడూరులో మన వాళ్ళు ఊరికే ముఖ్యమైన నాయకులు కార్యకర్తలు కలుసుకుంటే 70,000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు గట్టిగా అనుకుంటే కొంచెం చేయగలరు. మన నియోజకవర్గం నుంచి దాదాపు 1 కోటి రూపాయలన్నా దీంట్లో మనం ఈ చందాలు కలెక్ట్ చేసేసి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాలనేది నా సంకల్పము. మీరు ఇంకా కొంచెం ఎక్కువ సంకల్పం చేస్తే ఇంకా మంచిది. లేదా మనం కూడా కొంచెం పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు, నేను తప్పేం లేదు. ఒక 5,000 10,000 రూపాయలు మనం ఇవ్వడం పెద్ద కష్టమేం కాదు. ఒక చిన్న ఇంట్లో ఒక బర్త్డే చేస్తేనే ఈరోజు 2-3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చినాం, అవునా? కానీ ఒక కుటుంబాన్ని ఎక్కడ మనం ఆదుకోగలిగామంటే ఒక 10,000 రూపాయలు ఇచ్చి ఒక బియ్యమో బ్యాల్లో పాలో పండ్లో వాళ్ళ గుడ్డలో వేయగలిగినామంటే దాని ఆత్మ తృప్తి వేరు, భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు, గుర్తుపెట్టుకోండి.
మనం చేస్తా ఉండేది తప్పుడు పని కోసం కాదు. వాళ్ళ వారిని దొంగ బ్యాంకులు పెట్టి డబ్బు కొట్టేదే మనం. మనం చేయబోతా ఉండేది మంచి పని. ఈ మంచి పనిలో అక్కడక్కడో కొంచెం తప్పులు జరగవచ్చు. ఎందుకంటే మంచి పని చేయాలనే వెధవలు ఉంటారు కాబట్టి కొంతమంది ఆ వెధవలు ఏదో ఒకటి మాట్లాడతారు. దానికి మీరు ఎవరు ఆస్కారం ఇవ్వాల్సిన పనిలే. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఎవరు కూడా అటువంటి తప్పు పనులు చేయరా నమ్మకం మనకు. అది చేసింది వైఎస్ఆర్ పార్టీ, ఆ పుట్టింటికి అదే మనవాడు కూడా చేయడం పని. కానీ ఎక్కడన్నా రేపు పొద్దున చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఎక్కడ మనకు చెడ్డ పేరు రాకుండా ఎవరు దాతలు ఎంత సహాయం చేసినా కూడా వాళ్ళు 5 రూపాయలైనా, అర్ధ రూపాయలు, రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 500, 5,000. మనం ఎవరిని ఏం బలవంతం చేయాల్సిన అవసరం లేదు. గ్రామాలలో మనకి ఎందుకంటే పటిష్టమైన యంత్రాంగం ఉంది కాబట్టి బూత్ స్థాయి నుంచి ఉంది. దానితో ఇప్పుడు మనకు జనసేన బీజేపీ పార్టీ సపోర్ట్ కూడా ఉంది. మొన్న ఎలక్షన్లో కలిసి పోటీ చేసిన బ్రహ్మాండమైన పార్టీగా అందరూ కూడా మిత్రపక్షాల పార్టీగా మన ప్రభుత్వం ఏర్పడింది. మంచి పనులు చేస్తా ఉన్నాం, మొదలు పెట్టినాం. నియోజకవర్గంలో మొదలైతేనే 15 కోట్ల రూపాయలు మళ్ళీ సిమెంట్ రోడ్లు కూడా డ్రైన్లు కూడా శాంక్షన్ చేయించుకున్నాం మనం. వాళ్ళ మాదిరి కాదు, ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే శాంక్షన్స్ వస్తూ ఉన్నాయి. సీఎంఆర్ఎఫ్ కూడా స్టార్ట్ చేసినాం. ఈరోజు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ గతంలో మనం ఎవరైతే హాస్పిటల్స్లలో, ఎందుకు చెప్తున్నానంటే సందర్భం కాకపోయినా, ఎందుకంటే ఇది విస్తృత స్థాయి సమావేశం కాబట్టి మనం ప్రజలకు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి గతంలో మనం దాదాపు 22 కోట్ల రూపాయలతో సీఎంఆర్ఎఫ్ నిధులు తీసుకొచ్చాం మన వాళ్ళ పేషెంట్లు. ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేశారు సారు. జూన్ 1వ తారీఖు నుంచి బిల్స్ ఎవరైనా ఆసుపత్రులలో ఉంటే అవన్నీ మీరు ఫైల్స్ రెడీ చేయించుకోండి. మీరే కాదు, కార్యకర్తలే కాదు, ప్రజలకు కూడా చాలా ఇంపార్టెంట్. దాని మీద కూడా ఫోకస్ చేయండి. జూన్ కంటే ముందు ఉండేటివి సార్ ఇంకా ఒక డెసిషన్ తీసుకోలేదు, అవి కూడా చేపిస్తాం నిదానంగా. ముందు ఇప్పుడు జూన్ నుంచి ఎవరైతే హాస్పిటల్లో ఖర్చు పెట్టుకొని ఉంటారో వాళ్ళందరూ కూడా ఫైల్స్ మీరు రెడీ చేసుకోండి. అవన్నీ తీసుకొని పోయి నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకొని మళ్ళీ తీసుకొస్తాము. వాళ్ళకంటే బ్రహ్మాండంగా వాళ్ళ పరిపాలన అయితే బాగుంటుంది, దాంట్లో ఏం డౌట్ పడాల్సిన పని. కానీ ఇప్పుడు మనం చేయబోయే పని మంచి పని ఏదైతే ఉందో తప్పకుండా మీ అందరి సహకారం అవసరం. కోటి రూపాయలు చేయలేమా? మన నియోజకవర్గం అంతా కలిపి కోటి రూపాయలు చేయలేమా? ఏమో పలకరు. ఒక నిజం చెప్పాలంటే మన తెలుగుదేశం పార్టీ నా దగ్గర నుంచి తీసుకొని కింద బూత్ స్థాయి బూత్ కమిటీ మెంబర్ వరకు ఎంతమంది నంబర్ ఉంటుందో తెలుసా మీకు? అన్ని కమిటీలలో సభ్యులు, మండల కమిటీ, మండల అనుబంధ కమిటీలు, నియోజకవర్గ కమిటీ, నియోజకవర్గ అనుబంధ కమిటీలు, బూత్ కమిటీలు అన్ని లెక్కేసుకుంటే ఎంతమంది ఉన్నారు తెలుసా?
తెలుసా తెలీదా? దాదాపు 4,000 నుంచి 5,000 మంది ఉన్నారు. మనిషికి 1000 రూపాయలు ఇస్తే ఎంత అవుతుంది? ఎంత అవుతుంది బా? ఒక్కొక్క కమిటీలో ఉన్న సభ్యుడే ఎక్కువ 1000 రూపాయలు ఇస్తే కూడా ఎంత అవుతుంది? 3,000, 4,000, 5,000కు 1000 ఎంత? 50 లక్షలు. అవునా? నేనే ప్రజల దగ్గర పోకుండానే మన పార్టీ కన్నా ఇప్పుడు జనసేన ఉంది, బీజేపీ ఉంది, మళ్ళా నేను చెప్పేది ఒకటి తెలుగుదేశం పార్టీ. సో మన కార్యకర్తలు నాయకులు చేసుకుంటేనే నియోజకవర్గంలో 1000 రూపాయలు అనేది ఈ రోజు పెద్ద కష్టమే కాదు ఎవరికి. అవునా? మొన్నటిదాకా జగన్ దానికి ఇస్తాడు పాపం, సాయంత్రం 300. సో అది పెద్ద కష్టం కాదు. ప్రజల దగ్గరికి కూడా పోదాం. ప్రతి గ్రామంలో దీనికి ఏం మొహమాటం లేదు, నాతో సహా నేను కూడా ఫీల్డ్ మీదకి వస్తా. ప్రతి గ్రామంలో బూత్ స్థాయి నుంచి ఆ గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా డబ్బా పట్టాల్సిందే, ఇల్లు తిరగాల్సిందే. అవునా? మీ ఊర్లో ఎంత కలెక్ట్ చేస్తారనేది మీ మీద డిపెండ్. ప్రజలు ఏమనియండి, మీరు నాయకులు ప్రతి గ్రామంలో అంతో ఏదో కొంత స్తోమత కలిగిన నాయకులు ఉంటారు. నేను అనుకున్న టార్గెట్ మించితే నాకు ఇంకా సంతోషం. అక్కడ సాయం చేసేది కూడా మన శ్రీశైలం నియోజకవర్గానికి కనీసం అంటే ఒక 200 ఇల్లుల కన్నా ఉపయోగపడేది మనకు కూడా తృప్తి పడాలనేది నా ఆకాంక్ష తప్ప మీకేం స్వార్థాలు లేవు, మూడు లేవు, మూడు లేవు. సో దయచేసి ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో అందరూ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి ఖచ్చితంగా. దీనికేమి వారాలు నెలలు టైం లేదైనా కరెక్ట్గా 3 రోజులు, మూడే మూడు రోజులు. అంటే రేపు మీరు ఇంటికి పోతేనే, రేపు ఉదయమా లేదా ఈరోజు సాయంత్రమే, మూడో రోజుకు దీనికి మండలం వైపు మేము ఒక కమిటీ లెక్క వేస్తాము. గ్రామంలో మీరు సహజంగా మీరు ఏదైనా డబ్బా పట్టుకుంటారో, ఒక బిందె పెట్టుకుంటారో, పైన కుండ పెట్టుకుంటారా, మీరు కలెక్ట్ చేయండి. ఎవరైనా కొంచెం పెద్ద అమౌంట్లు ఇచ్చే వాళ్ళకు మనం రసీదు కూడా ప్రింట్ చేయించినాము. ఆ రసీదులు కూడా ఒక కమిటీలాగా మండలంలో పెడతాము. వాళ్ళ దగ్గర బుక్స్ ఉంటాయి. ఏ గ్రామంలో అయితే ఎవరైతే కొంచెం బాగా డొనేషన్ చేయాలనుకుంటున్నారో ఈ కార్యక్రమానికి, మంచి కార్యక్రమానికి, వాళ్ళు మీ గ్రామంలో వస్తారు. ఆ కమిటీ సభ్యులు మన వాళ్ళు అక్కడే ఆ గ్రామంలో మీ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నిటికి కూడా ఒక అకౌంట్ సిస్టమ్ పెడతాము.
ఇవన్నీ కూడా అకౌంట్లోకి వస్తాయి. ఆ అకౌంట్ ద్వారా తర్వాత వచ్చిన మొత్తాన్ని అంతా కూడా మనం ఒకటే చెక్ రూపం కానీ డిడి రూపం కానీ తీసి ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గం తరఫున అందజేస్తాం తప్పకుండా. ఇది మన కార్యకర్తలకు సంబంధించిన విషయాలు, అన్ని పార్టీలు, మన మూడు పార్టీలకు సంబంధించి. ఇకపోతే వ్యాపారస్తులు ఉంటారు, అన్ని రంగాలలో కూడా వ్యాపారస్తులు ఉంటారు మన నియోజకవర్గంలో. వ్యాపారస్తులతో కూడా ఇవాళ ఈవినింగ్ నేను కొంత ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాను ఆఫీస్లో, ఆత్మకూరు వేమూరుకు సంబంధించి, ఎందుకంటే పెద్ద ఊర్లు కాబట్టి ఇవి. అట్లాగే శ్రీశైలం దేవస్థానం షాపులు ఉంటాయి బాగానే ఇవన్నీ కూడా డబ్బులు. సో వీళ్ళతో కూడా ఒక ప్రత్యేకంగా సమావేశమవుతాం. వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం డొనేషన్స్ రిక్వెస్ట్ చేస్తాం. వాళ్ళని కూడా విలేకరులు ఉన్నారు, వీళ్ళని అడుగుతాం. దీంట్లో పార్టీలు ఏం లేదు చూడండి, గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న నేను మీటింగ్ పెట్టినప్పుడు మన వాళ్ళు ఎటన్నా వారికి అన్నాడు, దీంట్లో సాయం చేసే గుణం వారికి ఉన్నప్పుడు మనం ఓట్లు అడిగి పోయినప్పుడు అందరి ఇంట్లో పోతున్నాం కదా, ఓట్లు వేయండి స్వామి నాయన, దీంట్లో తప్పేముంది, ప్రతి ఇంటికి పోవాల్సింది. ఇది మానవత్వంతో స్పందించే విషయం కాబట్టి పార్టీలకు అతీతంగానే మీరు పనిచేయండి. అందరినీ అడుగుతాం, వాళ్ళ వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు సాయం చేసి చేయని, చేయకపోయినా మనం ఎవరిని దయచేసి మీరు మాట్లాడకండి ఈ విషయంలో పర్టికులర్గా. ఎక్కడైనా మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏదైనా చేయకుంటే మాత్రం దయచేసి మీరు ఒక మాట మాట్లాడితే మనం చేసే మంచి కార్యక్రమానికి చెడ్డ పేరు వస్తుంది. అది వాళ్ళ సభ్యత సంస్కారం వదిలేయండి. అంతేగాని మీరు ఏదైనా నోరు జారితే చేసే మంచి పనికి మనకు చెడ్డ పేరు వస్తుంది. సో అది మనకు అవసరం లేదు. మనం అడిగే ధర్మం ఇవాళ వద్దనేది వాళ్ళ ఇష్టం, ఆ స్పందన వాళ్ళలో ఉండని మనకు అవసరం లేదు. సో దయచేసి మీరు ఎక్కడ కూడా అటువంటి వాటికి తావు ఇవ్వకండి. అందరినీ అడగండి, అందరినీ అడగండి. కొంతమంది మేము డైరెక్ట్గా సీఎం సహాయ నిధికి పంపించుకుంటామనే వాళ్ళు కూడా ఉంటారు. లక్షణంగా పంపించుకుని కూడా చెప్పండి, మనకే అభ్యంతరం లేదు. డైరెక్ట్ కూడా పంపించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పటికే నియోజకవర్గంలో కొంతమంది పంపించినారు, అట్లా మిగతా నియోజకవర్గాల్లో కూడా చేస్తూ ఉంటారు. మేము పంపించుకుంటామంటే లక్షణం పంపించండి. ఎందుకంటే డైరెక్ట్గా ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అంటే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అకౌంట్ బ్యాంకులోకి పంపించేస్తే. సో ఈ కార్యక్రమం కూడా పార్టీ పరంగా చూడకండి, ఇది అందరం కలిసి చేయాల్సిన పని. వాళ్ళు స్పందిస్తే మంచి హృదయంతో లక్షణంగా తీసుకోండి, ఏం అభ్యంతరం లేదు. అట్లనే రేపు పొద్దున వాడు మనకి ఏదైనా ఫిట్టింగ్ పెట్టి చూస్తే మనం జాగ్రత్తగా ఉండాలి. అలా ఆ రోజు సందానం చేసింది రాజకీయాలు రాజకీయాలే, ఇది మానవత్వంతో స్పందించేది. రాజకీయాలు మన రాజకీయాలు ఉంటాయి, దానికి దీనికి సంబంధం లేదు. సో ఇప్పుడు ఈ ముసుగులో కొంతమంది ఎవడో దూరం కూర్చాడు, ఇలా రాజేంద్ర 2 లక్షలు ఇద్దామా 3 లక్షలు ఇద్దామా డొనేషన్ ఇస్తే మనం సిద్ధపడదామని కూర్చుంటారు. వాళ్ళు ఉంటారేమో తెలీదు, ఉండొచ్చు అని అనుకుంటున్నాను. మంచిదే, సాయం చేసినప్పుడు అదే మన కోసం ఏం పది మందికి సాయం చేస్తాం, వరద బాధితుల సహాయార్థం సాయం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ దయచేసి మంచి హృదయంతో మీరు కూడా ముందుకు వెళ్ళాలి ఖచ్చితంగా. నేను ఇందాక చెప్పినట్టు మన కార్యకర్త అయిన వాడే, నాయకుడైన వాడే 1000 రూపాయలు ఇస్తేనే 50 లక్షలు అయితే కావా? మనం సిద్ధంగా ఉన్నామా? ఈ పని చేయనీకి లేదా ముందా చెప్పండి. చేద్దామా? చేద్దామా? చేయాల్సిందే, దానికేం ములాజ్ లేదు, చేయాల్సిందే. రేపు ఉదయం నుంచి ఈ కార్యక్రమం మీరు మొదలు పెట్టండి ఖచ్చితంగా. 3 రోజుల్లో, అంటే ఈరోజు 7వ తారీఖు, సారీ 8, 9, 10, 11, సోమవారం, మంగళ, బుధవారం సాయంత్రానికి ప్రోగ్రామ్ క్లోజ్ అయిపోవాలి. మళ్ళా తర్వాత మీరు ఇస్తారంటే మళ్ళీ ఎప్పుడైనా సీఎం రిలీఫ్ ఫండ్ డైరెక్ట్ పంపించచ్చు, దానికి సంబంధం లేదు, ఇదేం ఆగాలని ఏం లేదు ఎల్లుండి. కానీ మన నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా ఇది ఎల్లుండి ప్రోగ్రామ్ క్లోజ్ కావాల్సిందే. మళ్ళీ మనకు కలెక్ట్ అయిన డబ్బంతా మళ్ళీ బెంగళూరులో వేస్తుండాలి ఎప్పటికప్పుడు. సో దాన్ని అంతా ప్రాసెస్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయనకు సమర్పించాల్సినది ఉంటుంది కాబట్టి, ఇవ్వాల్సినది ఉంటుంది కాబట్టి ఆ చెక్కు. సో దయచేసి ఎవరు కూడా, కొంతమందికి ఉంటుంది అలవాటు సహజంగా, ఎవడిస్తాడన్నా మనం పోతే, ముందు నువ్వు పోతే కదా, అవునా? సంకల్పం అనేది నీ మనసులో కరెక్ట్గా ఉంటే పోవడానికి కొంతమందికి నామోషి మనవద్దు, చాలా తప్పది. భగవంతుడు కూడా మనల్ని బాగా చూస్తాడని ఎందుకు చెప్తున్నాడంటే, సహాయార్థం నిలవడానికి సహాయం చేయాలి. ఆకలి వానికి అన్నం పెడితేనే కదా కడుపు నిండేది. కడుపు నిండి నాకు అన్నం పెడితే కక్కుతాడు, ఏముంది? సో ఆకలి వానికి అన్నం పెట్టాలనేది ఉద్దేశం తప్ప వేరేదేం కాదు. దయచేసి మీరందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలా. మీరు కొంతమంది ఉంటారు, నాకు తెలుసు వాళ్ళు ఎవరో నియోజకవర్గంలో, వాడు పని చేయడు, పక్కన కూడా పని చేయడు. ఎవడిస్తాడన్నా మనం పోతే, ఎవడు చూస్తాడు బిందె పట్టుకొని? అవి గిన నాకు వినపడ్డాయా, వాని పేరు తెలిసిందే చెప్తా ఉన్నా. ఈ విషయంలో మాత్రం సహించాను, గుర్తుపెట్టుకోండి. నువ్వు చేత కాకుండా ఇంట్లో కూర్చో, కూర్చోగాడిద మేసేగాడిద మేడపోతున్నాయి. నీ చేత అయితే పో, లేకపోతే ఇంట్లో కూర్చో. నువ్వు ఇంట్లో కూర్చునేది నాకు తెలుస్తుంది. సో తప్పుడు పనులు చేయకండి, తప్పుడు ఆలోచనలు చేయకండి. మంచి హృదయంతో పోతే ప్రజలు ఖచ్చితంగా స్పందిస్తారు, సహాయం చేస్తారు. ఖచ్చితంగా సహాయం చేయకుండా ఎవరు ఉండరు. వాళ్ళ రూపాయి ఇచ్చినా వాళ్ళు హృదయంతో ఇచ్చినప్పుడు అది 1000 రూపాయలతో సమానం, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఊర్లో వాళ్ళు అనుకున్నప్పుడు ఇప్పటికే వాళ్ళు 15-20 మంది కలిసి 70,000 రూపాయలు తయారు చేస్తే మీరు ఊర్లో తిరిగి ఇలా అందరూ అనుకుంటే ఎందుకు కాదు చెప్పండి. నేను చెప్పింది ఒక 1000 రూపాయలు. ఇప్పుడు పెద్ద నాయకులు ఉంటారు, కొంచెం బాగా ఉంటాయి, 20 ఎకరాలు 30 ఎకరాలు ఆస్తులు ఉంటారు, కాంట్రాక్టర్లు ఉంటారు, మనం చేతులు ఉంటారు సుమారు. సో ఇదంతా ఏముంది, మంచి ఒక 50,000 ఇచ్చారంటే పెద్ద పనే కాదు, అవునా?
50,000 లక్ష రూపాయలు ఇద్దరు ఉన్నారు మనోళ్ళు. ఇప్పుడే ఆలోచన చేస్తున్నారు, నాదేదో ముందే పెట్టాను. సో ఆ స్థాయిలో కూడా ఉన్నారు కదా, లేకుండా ఏం లేదు కదా. సో మంచి పని చేయండి. ఖచ్చితంగా ఇది 3 రోజుల్లోనే పూర్తి కావాలి. 3 రోజుల తర్వాత కూడా మళ్ళీ మీరు పని చేయాలని కాదు, ఖచ్చితంగా 3 రోజులు శ్రద్ధ, మిగతా పనులు పక్కన పెట్టండి. ఇప్పుడే మనం వస్తున్నప్పుడు సురేష్ అంటాడు, అన్న ఇప్పుడు పెట్టుబడుల సీజన్, పెట్టుబడులు లేదా సీజన్ ఏమన్నా 50,000 అనుకున్నాం అనుకున్నాం, అడగడం లేదు కదా. ఎవరు చేసేడు బాబా తప్పించుకుందామని చూస్తున్నాడు. బాబు ఫిగర్ వేరే ఉంది నా దృష్టిలో, ఇంకా లక్షలు తప్పించుకుందాం అనుకుంటున్నాడు. నీది వేరే ఉంది రెడ్డి, నీ ఫిగర్ వేరే ఉంది. సో సంతోషం, లక్ష అనౌన్స్ చేశాడు, కానీ ఆయన ఫిగర్ వేరే ఉంది నా దృష్టిలో. మనస్ఫూర్తిగా స్పందిస్తే పెద్ద విషయమే కాదు. సిమెంట్ రోడ్లు ఇస్తున్నాం. ఎవరైతే మీరు ఆ పనులు చేసుకుంటారో, గతంలో ఎప్పుడు ఎవరిని ఒక రూపాయి అడగలేదు. 1% చేయండి దాంట్లో, 1% ఎక్కువ అడగడం నేను. ఏ గ్రామంలో అయితే మీరు ఇప్పుడు రోడ్లు ఇస్తున్నామో, ఎవరైతే మీరు చేసుకోవాలనుకుంటున్నారో లేదా ఏదైనా కాంట్రాక్ట్ చేసుకోవాలనుకున్నా ఒక 1% అండి, అకౌంట్ 15 లక్షలు అవుతుంది. మార్గాలు చాలా ఉన్నాయి సహాయం చేయాలంటే. మీడియా వాళ్ళు చూపిస్తున్నారు, బుడ్డరాజరెడ్డి పర్సంటేజ్ తీసుకుంటున్నాడు. ఏమన్నా రాశారు వాడిని, నేనేం రాసుకున్నా కూడా నేనేం భయపడాలి. ఎప్పుడు కూడా మంచి పని చేసినప్పుడు ఏం భయపడాల్సిన పనిలే. సో మార్గాలు అనేకం ఉన్నాయి, కానీ మినిమం టార్గెట్ ఒక 1 క్రోర్ రూపీస్ మనం పెట్టుకున్నాం. దాన్ని ఖచ్చితంగా దాటితే చాలా మంచిది, చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మీరందరూ పనిచేసి సాయం చేయండి. ఇది మనకు, మన పార్టీలకు, ముఖ్యంగా మన కుటుంబాలకు, మన పిల్లలకు భగవంతుడు చాలా మంచి చేస్తాడు. నువ్వు రూపాయి ఇచ్చినా మనస్ఫూర్తిగా దేవుడు అనేవాడు నీకు మనస్ఫూర్తిగా సాయం చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. అది ఉండాలి, సంకల్పం అనేది అది కావాలి. అంతేగాని ఏదో రాజన్న చెప్పినాడబ్బా ఇచ్చివి, రాజన్నకేం ఇడన్నా మీరు, అవునా? ఆ పుణ్యం అంతా నీకే ఉండదు, నాకే ఉండదు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉండదు, పవన్ కళ్యాణ్కి ఉండదు, ఎవరికి ఉండదు, నీకే. మీరు చేసే సహాయము ఆ పుణ్యము మీకే ఉంటుందయ్యా, మాకేం రాదు దీంట్లో. మేము ఎంతసేపు ఉన్నా అనుసంధాన కర్తలం అంతే, అంతే తప్ప దీంట్లో ఒకరము స్వలాభం పొందేది గిందేది ఏం లేదు. సో దయచేసి మీరందరూ ఈ పని చేయాలని చెప్పేసి కోరుకుంటూ.